పుట్టిన రోజులు, పెండ్లి రోజులు, ఆత్మీయుల వర్ధంతులు ఇలాంటి సందర్భాలు ఏవైనా కేవలం బంధుమిత్రుల, కుటుంబ సభ్యుల వరకే పరిమితం చేయకుండా ఆయా సందర్భాలను కూడా ఒక సేవా కార్యక్రమానికి వేదికగా మలచి స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది నల్గొండ జిల్లా మిర్యాలగూడ లయన్స్ క్లబ్. ఇందులో భాగంగానే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల మేరకు స్థానిక ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహిస్తున్న 607వ రోజు రోగుల సహాయకులకు ఉచిత అల్పాహార పంపిణీ కార్యక్రమంలో మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ నుండి స్థానిక హనుమన్పేట సాయిబాబా టెంపుల్ ఆర్చి వద్ద గల శ్రీ వెంకటసాయి శానిటరీ అండ్ టైల్స్ నిర్వాహకులు గోపగాని రాము లక్ష్మణ్ల పుట్టినరోజు సందర్భంగా తండ్రి గోపగాని వెంకయ్య దాతృత్వంతో సుమారు 250 మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం పంపిణీ చేశారు. Lions Club district joint secretary Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో లయన్ లీడర్స్ బిఎం నాయుడు, ఎనగండ్ల లింగయ్య, కోలా సైదులు ముదిరాజ్, ఏచూరి మురహరి భాగ్యలక్ష్మి దంపతులు, సామా శ్రీనివాస్, శంకర్ నాయక్, వాలంటీర్ రఫీ తదితరులు పాల్గొన్నారు.
గోపగాని రాము లక్ష్మణ్ గారి పుట్టినరోజు సందర్భంగా, అలాగే కీర్తి శిష్యులు డాక్టర్ కొణిజేటి రోశయ్య గారు, ముఖ్యమంత్రి మాజీ 91వ జయంతి సందర్భంగా ఈరోజు దాతృత్వం ఇచ్చారు. ఒక్కసారి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
శతమానం భవతి భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి శతమానగుం శతమానం భవతి శతాయుః శతమానమితి శతమానం భవతి శతాయుః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః పురుషః శతాయుర్భవతి భవతి శతాయుః పురుషః శతాయుః పురుషః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః శతాయుః శతాయుః పురుషః శతేంద్రియః శతాయురితి శత ఆయుః పురుషః శతేంద్రియః శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః పురుషః పురుషః శతేంద్రియ ఆయుషి శతేంద్రియ ఆయుష్యాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవైవాయుషి శతేంద్రియః శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇతి శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్య.
607వ రోజుకు చేరింది. అద్వితీయంగా వీళ్ళందరికీ ఒక 200 నుంచి 300 మందికి అల్పాహారం పెట్టే భాగ్యం కల్పించుకున్న చాలామంది దాతలు, సేవకులం మాత్రమే మేము, అప్పుడప్పుడు మాత్రమే మేము సేవలు అందిస్తూ ఉన్నాం. కూస్తూ కాస్తో మా యొక్క ఆర్థిక సాయం కూడా చేసి దాతృత్వం వహిస్తూ ఉన్నాం. అయినప్పటికీ దాతలు రాబట్టే ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుందని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు ఎల్సి మిర్యాలగూడ నుంచి గోపగాని రాము లక్ష్మణ్ గారుల పుట్టినరోజు ఈరోజు ఇక్కడ నిర్వహించుకోవడం జరిగింది. వారికి ఈ వేదిక ద్వారా రాము లక్ష్మణ్కి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇంతింతై వడుడింతై మీరు ఎక్కడున్నా ఏం చేసినా ఆర్థికంగానైనా సరే ఎదగాలని చెప్పేసి, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు చేకూరాలని చెప్పేసి.
ఇది చేపట్టి 607 రోజుల నుంచి సాగిపోతూ ఉందమ్మా మీకు ఉపహారం ఇవ్వడానికని. మరి ఈ ఆసుపత్రికి వైద్యం కోసం మీరు వచ్చారు. ఉదయం పూట తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, మానసికంగా బాధపడుతూ ఉంటారు. వారి మీ కొరకని ఈ ఉపహారం లయన్స్ క్లబ్ వాళ్ళం ఇస్తూ ఉన్నాం. ఈ రోజున ఇక్కడ కనబడుతున్నారు చూడండి, దండలేసుకుని ఎంతో సంతోషంగా ఉన్నారుగా. వాళ్ళ పుట్టినరోజు సందర్భంలో ఇది మీకు ఇవ్వడం అనేది జరిగింది.
రామలక్ష్మణ్ పుట్టినరోజు శుభాకాంక్షలు, శుభాశీస్సులు.
ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం 607వ రోజు చేరింది. ధన్యవాదాలు అందరికీ, దాతలకి. ఇదే విధంగా ఈరోజు ఇద్దరు రామలక్ష్మణ పుట్టినరోజు మరియు మాజీ ముఖ్యమంత్రి గారి రోశయ్య గారి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ కార్యక్రమం నిరంతరంగా కొనసాగాలని, ఆకలి వాళ్లకు ఈ హాస్పిటల్లో ఇట్లా అన్నదాన కార్యక్రమం జరిగినట్లయితే వాళ్ళు కూడా సంతోషంగా వేడుకోగలుగుతారనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాము ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్ వారు ఏర్పాటు చేశారు. వారికి కూడా ధన్యవాదాలు.
మరి మా పెద్ద వదిన గారి చెల్లెలు కుమారులు, మా కుమారులు. నేను మొన్న కలిసినప్పుడు మీరు ఇక్కడ ఒక రోజు ప్రోగ్రాం చేయండి అని అనగానే లేదు బాబాయ్ వస్తామని చెప్పేసి ఈ ప్రోగ్రాంకి రావటం నిజంగా మరి మీకు మరి మా అందరి ఆశీస్సులు ఉండాలి. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు పెట్టిన ఫుడ్, మనం పెట్టిన ఒక 3000 రూపాయలు మనం ఖర్చు పెట్టినట్టయితే దరిదాపుగా చూడండి ఎంతమంది వస్తారు. మనం ఇంట్లో ఫంక్షన్ చేసుకుంటే కేవలం మన ఫ్రెండ్స్ మన బంధువులే వస్తారు. ఇక్కడ మాత్రం మా అమ్మలు, మా అక్కలు, మా చెల్లెళ్ళు, మా పిన్నామలు, మా నాయనమ్మలు, మా తాతలు, బాబాయిలు చూడండి ఎంతమంది వస్తున్నారు. ఇంతమందిని ఆప్యాయత కోరుకున్నాం మేము. మరి ఇలాంటి కార్యక్రమంలో మీరందరూ కూడా అమ్మా తీసుకొని మా కుమారుని దీవించాలమ్మా. వారు ఇలాంటి కార్యక్రమం ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేయాలి. మిర్యాలగూడెంలో మరి వెంకట సాయి అని టైటల్స్ పెట్టుకొని మన సాయిబాబా గుడి ఆర్చ్ పక్కనే షాప్ ఉంది. వాళ్ళది దరిదాపుగా పైప్ లైన్ కానివ్వండి, నల్లాలు కానివ్వండి, అవి కూడా దొరుకుతాయేమో. మీకు ఎవరికైనా కావాలని తీసుకోవాల్సిన కోరుకుంటూ, అదేవిధంగా అందరూ ఆశీస్సులు ఇచ్చి మరి ఇలాంటి అవకాశాలు మీరు కూడా మీ బంధుమిత్రులు కూడా చెప్పండి అమ్మా. గవర్నమెంట్ హాస్పిటల్లో మాకు అన్నదమ్ములు, లయన్స్ క్లబ్ వాళ్ళు మాకు అన్నం పెడుతున్నారని చెప్పండి. మాకు కూడా వాళ్ళు దీవిస్తారు, మీరు దీవెనలు కావాలమ్మా.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిత్య ఉచిత అల్పాహార వితరణ కార్యక్రమం ప్రభుత్వ హాస్పిటల్లో వచ్చే రోగుల సహాయకులకు నిత్యం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఈ రోజుకి 607 రోజులు లయన్స్ క్లబ్లో ద్వారా 5 లయన్స్ క్లబ్ల ద్వారా నిరంతరం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి దాతృత్వం వహించి దాతల సహకారంతో మంచిగా మా నాయుడు గారు మరియు మా బాబాయ్ మురహరి దంపతులు, కోల సైదులు గారు నిరంతరం కృషి చేస్తూ ఈ కార్యక్రమాన్ని దాతలను తీసుకురావడం నిరంతరం చేయడం జరుగుతుంది. దీనికి టైం ప్రకారం శుచి శుభ్రంగా వేడిగా టైం ప్రకారం ఈ కమిటీ చైర్మన్ మాశెట్టి శ్రీనివాస్ గారు చేయడం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు. రామలక్ష్మణ్ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఈరోజు నిత్య ఉచిత అల్పాహార వితరణలో భాగంగా 607 రోజుకు చేరుకున్నది. ఈరోజు రామలక్ష్మణ్ గార్ల పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వారి దాతృత్వం వహించడం జరిగింది. రామలక్ష్మణ్ గార్లకు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పని.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ, మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు మంచి మంచి రోజమ్మ.
సమాజ సేవలో తనదంటూ ప్రత్యేక భూమికను నిర్వర్తిస్తున్న అంతర్జాతీయ సేవా సంస్థ లయన్స్ క్లబ్. నేడు లయన్స్ క్లబ్ శాఖలు ప్రపంచంలోని అన్ని ముఖ్య ప్రదేశాలకు విస్తరింపబడి బీద బడుగు వర్గాలకు ఇతోధికంగా సేవలను అందిస్తున్నాయి. కంటి శస్త్రచికిత్సలు, వికలాంగులకు, వృద్ధులకు ఎన్నో విధాల కార్యక్రమాలను చేపడుతున్నాయి. అందుకే సేవా తత్పరత గల ఓ యువకులారా, లయన్స్ క్లబ్ వెంట నడిచి